హాయ్ అండి, welcome back to my channel. ఒకసారి పల్లీ చట్నీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్ట్రీట్ స్టైల్లో చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికోసం పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ పల్లీలు అనేవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కానీ బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా చేసి చూస్తే స్కిన్ అనేది వచ్చేయాలి. సో ఇప్పుడు మనం పల్లీల్ని కొన్ని తీసుకొని సో దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ పుట్నాల పప్పునైతే యాడ్ చేశాను. అలాగే కొన్ని పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా దీంట్లో వేసుకోవాలన్నమాట. సో ఈ చట్నీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. దోశలో అయినా ఇంకా ఇడ్లీలో అయినా దేంట్లో అయినా కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లోకి కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పసుపు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. సో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ అనేది చూసి వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సో పీనట్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. సో హోటల్ స్టైల్లో ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దోశలో అయినా ఇడ్లీలో అయినా దేంట్లో అయినా కూడా ఈ చట్నీ కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ప్లీజ్ ఒక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you thank you for watching. Bye bye.